మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. నమో అకించన విత్తాయ నివృత్తగుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పవిత్రమైన ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి నాడు శనివారం నాడు వెంకటేశ్వర సంబంధమైన, విష్ణు సంబంధమైన స్తుతులు స్తోత్రాలు ఏవి చేసినా అద్భుతమైన ఫలితం, పుణ్యము అని. ఏకాదశి అంటే 11. ఏమిటా 11? పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే పనులు చేసేవి, వాటి కదలికలు, వాటి పనులు కనపడే ఇంద్రియాలు. వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ. వాక్ అంటే మాట్లాడేది, నాలుక, నోరు, పాణి చేతులు, పాదములు, పాణిపాద, పాయు, ఉపస్థ అంటే విసర్జకేంద్రియాలు, జెనిటల్ ఆర్గాన్స్ అనుకోవచ్చు. ఇవి చేసే పనులు కనిపిస్తాయి కనుక ఇవి కర్మేంద్రియాలు. ఇక జ్ఞానేంద్రియాలు త్వక్, చక్షు, శ్రోత్ర, రసన, ఘ్రాణేంద్రియాలు. త్వక్ అంటే చర్మం, చక్షు కనులు, శ్రోతృ చెవులు, రసన నాలుక, ఘ్రాణేంద్రియాలు నాసిక. ఇవన్నీ ఈ అవయవాలు కనిపిస్తాయి కానీ వీటి పని కనిపిస్తుంది. అంటే వాసన దేన్ని చూస్తున్నాం, ఎలా చూస్తున్నాం తెలియదు. ముక్కు కనిపిస్తుంది, ముక్కు వాసన కాదు కదా, ముక్కు వాసన చూడటం కాదు. కనుక ఈ జ్ఞానాన్ని అంటే అది మనసుకు మాత్రమే అందే జ్ఞానం. చర్మానికి స్పర్శ కంటికి కనపడదు, కానీ మనసుకు తెలుస్తుంది. చక్షువుల యొక్క చూసే శక్తి మామూలు కన్నులు ఉన్నంత మాత్రాన అందరూ చూడలేరు. అందరికీ కళ్ళు ఉంటాయి, కళ్ళుండి కూడా గుడ్డివాళ్ళు ఉంటారు. అంటే కన్నులలో ఉండి చూపించటానికి, చూడటానికి పనికొచ్చే ఇంద్రియం ఒకటి ఉంది, శక్తి ఒకటి ఉంది, అది చక్షురేంద్రియం. అలాగే చెవులు కూడా బాగా కొండ చెవుడు ఉన్నవాడికి మనకు కూడా చెవులు, రెండు చెవులు సమానంగానే ఉంటాయి. చెవు మామూలుగానే ఉంటుంది కానీ వినికిడి శక్తి ఉండదు. వినే శక్తి ఉండే ఆ శక్తిని దాన్ని శ్రవణేంద్రియం అంటారు. అలా త్వక్, చక్షు, శ్రోత్ర, రసన, ఘ్రాణేంద్రియాలు, ఈ 10 ఇంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, వీటిని మనసుకు అప్పచెప్పి మనసును నిగ్రహించుకొనగలిగితే ఈ 10 ఇంద్రియాలకు మనసును కలిపితే 11. ఆ 11ంటిని పరమాత్ముడికి అభిముఖంగా కేవలం పరమాత్మ సేవలో మాత్రమే ఉంచటాన్ని అది ఏకాదశి వ్రతము, అది ఏకాదశి ఉపవాసం. మనసు మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. ప్రాణికోటికెల్ల బంధంబు మోక్షంబు చేరుటకును మనసు కారణంబు. విషయ సంగి అయిన విను బంధకారి నిర్విషయమైన ముక్తి విభవకారి. శ్రీకృష్ణదేవరాయల పద్యం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో ఒక ఉపనిషద్వాక్యము. మనసే కట్టిపడేయడానికి బంధాలకైనా మోక్షానికైనా కారణమవుతుంది, మనసులోనే సర్వం ఉంది అని చెప్పిన ఉపనిషద్ వాక్యాన్ని శ్రీకృష్ణదేవరాయ చక్రవర్తి దివ్యమైన పద్యరూపంగా ఇచ్చాడు. కనుక ఈ మనస్సును the mind in its place can make a heaven of hell, a hell of heaven. దేనైనా స్వర్గంగానైనా నరకంగా అయినా మనసే మారుస్తుంది అని. కనుక ఆ మనస్సును నిగ్రహించుకొనగలిగితే ఆ మనస్సును ఈ పంచకర్మేంద్రియాలను పంచజ్ఞానేంద్రియాలను పరమాత్మకు మాత్రమే చెందినవిగా చెందేట్లుగా చేస్తే అది ఏకాదశి వ్రతము. అటువంటి దివ్యమైన ఏకాదశి వ్రతాన్ని అనుష్ఠించగలిగే శక్తిని మీకు నాకు మనందరికీ ఆ జగన్నాథుడు ప్రసాదించాలని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.